మా nineties kids favourite game ఏదైనా ఉంది అంటే అది క్రికెటేనండి. ఇంకా వాలీబాల్, ఫుట్బాల్, షటిల్ లాంటివి కూడా ఆడేవాళ్ళం కానీ మొదటి ప్రాధాన్యత మాత్రం క్రికెట్కే ఇచ్చేవాళ్ళమండి. నాకు తెలిసినప్పటికీ బౌన్సర్ బాల్ ఆరు రూపాయలు, స్టెంపర్ బాల్ పన్నెండు రూపాయలండి. కొద్ది రోజులు బౌన్సర్ బాల్తో బాగా ఆడాక, అరే ఇప్పుడు మనం పెద్దోళ్ళం అయిపోయాంరా, ఇక నా స్టెంపర్ బాల్ కొనుక్కుందాం, పెద్దోళ్ళందరూ దాంతో ఆడుతారు తెలుసా అంటే అందులో ఒకడు అవునా కానీ అది గట్టి తగిలేస్తుందిరా అంటే ఎవడు రేడు చిన్నపిల్లల్లా జడిసిపోతాడని రెచ్చగొట్టించామండి ఆడిని. కానీ ఈ స్టెంపర్ బాల్ కొండమంటే మామూలు మాటలు కాదండి, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేసినంత పని అనమాట. ఎందుకంటే స్టెంపర్ బాల్ పన్నెండు రూపాయలండి. ఆడేవాళ్ళం పది మందికి ఎక్కువే ఉండేవాళ్ళం. కానీ అరే డబ్బులు లేవురా, మా అమ్మకి అడిగితే డబ్బులు లేవు గిబ్బులు లేవు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చో, నువ్వు ఇటు ఆడి సుద్ధరించక్కర్లేదని మా అమ్మ తిట్టిందిరా అని ఒక ఇద్దరు, నా దగ్గర అయితే అర్ధ రూపాయి ఏముందని ఒకడు, ఉంచుకొని కూడా ఇవ్వనోడు ఇంకొకడు, పొరపాటున ఎవడో ఒకడు అందరికంటే రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్కువ ఇస్తే ఆడి బిల్డప్ను మరి తట్టుకోలేమండి. ఆ బాల్ మీద సగానికి ఎక్కువ అధికారం ఆడికే ఉండేది. మొత్తానికి ఎలాగో ఒకలాగా డబ్బులు సెట్ చేసి ఆ ఒక్క బాల్ కొనడానికి ఎంతమంది ఉంటే అంతమంది సైకిల్ మీద త్రిబుల్స్ డబల్స్ వెళ్ళిపోయామండి. ఇంత కష్టపడి బాల్ కొనేవాళ్ళం కానీ బౌలింగ్ ఎవరికి వద్దు, అందరికీ బ్యాటింగే కావాలి. ఫస్ట్ ఇన్నింగ్స్ బౌలింగ్ చేసిన వాడికి సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ వస్తుందని తెలిసినా కూడా టాస్ గెలిచి బ్యాటింగే తీసుకోవాలి, అదే లక్ష్యం అండి. ఇదంతా చెప్తుంటే నాకు మళ్ళీ నా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయండి. వెళ్ళిపోవాలనిపిస్తుంది మళ్ళీ మ్యాచ్కి మా వాళ్ళతో.